Telangana రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ తరహా పాలిటిక్స్ ప్రారంభం కాబోతున్నాయి. ప్రతిపక్ష నేతలు పార్టీలపై కక్ష రాజకీయాలు, కుట్రలు, కుతంత్రాలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సర్కారు సిద్ధమవుతున్నట్లు సమాచారం అందుతోంది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఆఫీసులను ధ్వంసం చేసినట్లుగానే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులను కూల్చేసేందుకు కాంగ్రెస్ స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. తాజాగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూల్చివేతకు సంచలన ఆదేశాలిచ్చారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సోమవారం నల్గొండలో తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ నల్లగొండ పట్టణం నడిబొడ్డున అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా బీఆర్ఎస్ పార్టీ నిర్మించారని ఆగ్రహించారు. ఏకంగా 100 కోట్లు విలువైన ప్రభుత్వ స్థలంలో ఎలాంటి పర్మిషన్లు లేకుండానే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఎలా నిర్మిస్తారు అని ఆగ్రహించారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అందుకే రూల్స్ ప్రకారం nalgonda బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ తక్షణమే కూల్చేయాలని మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలిచ్చారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పేదవాడు సొంత స్థలంలో ఇల్లు కట్టుకుంటే 1.25 లక్ష రూల్స్ పెడుతున్న బీఆర్ఎస్ పార్టీ 100 కోట్ల భూమిలో అనుమతి లేకుండా ఇంద్రభవనం లాంటి పార్టీ ఆఫీస్ కడుతుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రభుత్వ స్థలంలో అక్రమంగా అనుమతులు లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ వ్యవహారాన్ని మానిటర్ చేయాలని జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డికి సూచనలు కూడా చేశారు తెలంగాణ మంత్రి. ఇకపై ఇలాంటి నిర్మాణాలు ఎవరు చేపట్టినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అయితే తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ పార్టీ నేతలు స్పందిస్తూ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ నడుస్తోందని నిప్పులు చెరిగారు.